నిన్న బీజేపీ వారు husnabad బీజేపీ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దీక్ష చేయడం దేనికోసము అని మాట్లాడడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు రానున్న ఇప్పుడున్న పార్లమెంట్ ఎలక్షన్లో కరీంనగర్ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉన్నారు. దానికోసం ఏదైతే మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఇస్తా అన్న హామీలు మీరు ఇయ్యనందుకు వాటిని గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగింది. అదొక్కటే కాదు, మీరు ఆనాడు ఏదైతే నల్లధనాన్ని తీసుకొచ్చి పేదవారి అకౌంట్లలో మీరు జన్ ధన్ అకౌంట్ ఓపెన్ చేయండి, ధన ధన్ మీ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తానన్నారు. మీరు పదిహేను లక్షలు వేయలేదు. వాటిని గుర్తు చేయడం కోసం దీక్ష చేయడం జరిగింది. అదొక్కటే కాదు, మీరు ప్రజా సొమ్మును ఆదాని అంబానీ లాంటి వాళ్లకు దోచిపెడుతున్నారు. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, అలాగే విజయ్ మాల్యా లాంటి వారికి ఎగగొట్టిన అప్పులు మాఫీ చేస్తున్నారు. రైతుల కోసం మీరు ఏం చేసిండ్రు అని చెప్పడం కోసం, రైతులకు గుర్తు చేయడం కోసం, ప్రజలకు గుర్తు చేయడం కోసం, మిమ్మల్ని అడగడం కోసం దీక్ష చేయడం జరిగింది.
కార్యక్రమం ఏదైతే బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు ఏదైతే ఉంటుందో దానికి తెలియజేయడానికి పార్లమెంటు పరిధి లోపల నిన్న మంత్రి గారు ఆడ దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని బీజేపీ మరి జిల్లా ఇప్పుడు ఉపాధ్యక్షుడు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బీజేపీ నాయకులందరూ మరి నిన్న హుస్నాబాదులో దీక్ష చేయవలసిన పని ఏమున్నది అనేటువంటిది వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీక్ష ఎందుకు చేయవలసి వచ్చింది అని అంటే, గతంలో పార్లమెంటు పరిధి లోపల చేసినటువంటి మంత్రి గారు అప్పుడు నేను చేసినటువంటి హామీలు ఏవైతున్నాయో కొద్దిగా గొప్ప ఇవాళ ప్రతి ఒక్క విలేజ్కి చెప్పుకునడానికి ఆస్కారం ఉంది. మరి ఇవాళ పది సంవత్సరాల నుంచి ఇవాళ మీ ప్రభుత్వం అధికారం మీద ఉండి మీ ప్రభుత్వాన్ని మీరు నిందించలేనటువంటి పరిస్థితి ఇవాళ జనములో మీరు మీ ఉనికిని కోల్పోతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎట్లయితే మనం డౌన్ చేయాలనే ఆలోచన మీదకి మీరు నిన్న దీక్షా కార్యక్రమాన్ని ఉదాహరణకు తీసుకొని మీరు పెట్టడం జరిగింది. మరి గతంలో చేసింది పార్లమెంటు మెంబర్గా ఉండి డెవలప్మెంట్ చేసినటువంటి కారణాలు ఎన్నో ఉన్నాయి. మరి దాన్ని పురస్కరించుకొని పది సంవత్సరాలుగా మీ ప్రధాన మీ ప్రభుత్వం ఉంది, మీరు ఐదు సంవత్సరాలుగా పార్లమెంటు సభ్యునిగా ఉండి మరి ఉన్నటువంటి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పడి ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతున్నాయో ఏ నియోజకవర్గానికి నువ్వు ఎన్ని పనులు చేసినవో దాన్ని ప్రతి ఒక్క విలేజ్కి పోయి నువ్వు తీసుకునేది ఉంటే పార్లమెంటు సభ్యునిగా నువ్వు అర్హునివా అనర్హునిగా అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలే తెలియజేస్తారు. మరి ఇవాళ మీ అసమర్థతను కప్పిపుచ్చుకొని ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మూడు నెలలు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కాలేదు, మరి ఇలా ఆరు గ్యారంటీలను అమలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గతంలో ఇవాళ వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు నిన్న మొన్న రాలేదు. ఒక్క బిడ్డ తల్లి అట పది బిడ్డల తండ్రికి పది పిల్లల కన్నా తల్లికి తినక నేర్పినట్టుగా మీరు ఇవాళ చెప్తా ఉన్నారు. మీ చరిత్ర ఎంత, మీ కథ ఎంత? ఇవాళ మీ ప్రధానమంత్రి ఒక పెన్ను ఖరీదు చూసుకోండి, బూటు ఖరీదు చూసుకోండి. వందల మంది రైతులను ఢిల్లీ లోపట తొక్కించి చంపిన ఘనత మీ బీజేపీ ప్రభుత్వానికి, మీ ప్రధానమంత్రిది. మరి ఆయనను నింది.